హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో red rose cactus plant చూపిస్తానండి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చి, ఈ చెట్టు పేరు వచ్చేసి red rose cactus plant అండి. చూడడానికి సేమ్ మన రోజ్ ఫ్లవర్ లాగా ఉంటుంది చూడండి. ఫ్లవర్స్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి మార్నింగ్ 9కి అట్లా విచ్చుకుంటాయండి పూలు. ఎర్లీ మార్నింగ్ అయితే విప్పవండి పూలు. చూడండి, చాలా వచ్చాయండి పూలు. అవన్నీ మొగ్గలండి. దీనికి మొత్తం ముళ్ళులు ఉంటాయండి. ఇదిగోండి, ఇలా మొత్తం ముళ్ళులు ఉంటాయి. దీనికి పెద్ద కేరింగ్ కూడా ఏం అవసరం లేదండి. అప్పుడప్పుడు కొన్ని వాటర్ పోస్తే మన ఈ మొక్కలతో పాటు వాటరింగ్ చేస్తే సరిపోతుందండి. నేను దీనికైతే ఎలాంటి ఫర్టిలైజర్ అయితే ఇవ్వనండి. ఫ్లవరింగ్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, ఇంకా ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. చూడండి, చాలా మొగ్గలు ఉన్నాయండి. ఇది మనకి స్టెమ్ ద్వారానే గ్రోత్ అవుతుందండి. కొంచెం ఇట్లా ఇట్లా ఉన్న స్టెమ్ తీసుకొని మనము ఈ విధంగా ఇంతలా ఉన్న స్టెమ్ తీసుకొని మనము పెట్టుకుంటే వస్తాయండి. మీకు చూపిస్తానండి దీని రిజల్ట్ కూడా. ఇదిగోండి, నేను స్టెమ్ ద్వారానే ఈ ప్లాంట్ పెట్టానండి. ఇదిగోనండి, ఈ సైజ్ స్టెమ్ తీసుకున్నాను. ఏర్లు కూడా పోసుకున్నాయి చూడండి. ఇదిగోనండి, ఏర్లు, మొగ్గలు కూడా వచ్చాయి చూడండి. మన సాల్ట్ కవర్ ఉంటుంది చూడండి, ఆ సాల్ట్ కవర్లో నేను మట్టేసేసి పెట్టేసుకున్నానండి. చెట్టు కొమ్మ పెట్టాను చూడండి. దీన్ని రీపాట్ చేయాలండి. మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో, మీ ఫ్రెండ్స్ ఇళ్ళల్లో ఉంటే తీసుకొచ్చుకొని పెట్టుకోండి. కానీ ఫ్లవర్ అయితే చాలా అందంగా ఉంటుంది. ఈరోజు చాలా ఫ్లవర్స్ వచ్చాయండి చూడండి. గార్డెన్కి ఎంత అందంగా ఉంటాయో ఇవి. 4-5 చెట్లు పెట్టేసుకున్నామంటే. అందుకే నేను కవర్లో పెట్టానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.